అందరికీ షలోమ్. ప్రార్థన. సర్వాధికారి, సర్వసృష్టికర్త, అల్ఫయోమేగని తండ్రి, సర్వసృష్టిని సృష్టించిన మా పరలోకపు తండ్రి, దయామయుడ, కరుణామయుడ, మహిమగల తండ్రి, మహిమా ఘనతలకు పాత్రుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాలం ముందు వాక్యమును మాతో మాట్లాడి మా మనసులను, మా మనోనేత్రమును వెలిగించి నీకు సరైన రీతిలో మేము సరైన పాత్రలుగా వాడబడినట్లుగా మమ్మల్ని చెక్కమని, మమ్మల్ని తయారు చేయమని, మా సొంత ప్రయోజనాలు ఈ లోకపు ఆలోచన తట్టు తిరగకుండా మా హృదయమునకు కాపుదల కలుగజేసి మీ యొక్క జ్ఞానమును మాలో, మా హృదయంలో నింపమని ఈ మమ్మల్ని నా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. బంగారు కంటెను మెలిమి బంగారు కంటెను మధురమైనవి, నిర్మలమైనవి, శ్రేష్టమైనవి నా యెషువ మాటలు. బంగారు కంటెను మేలిమి బంగారు కంటెను మధురమైనవి, నిర్మలమైనవి, శ్రేష్టమైనవి నా యెషువ మాటలు. బంగారు యెషువ మాటలు, ముత్యాల మాటలు, బంగారు యెషువ మాటలు, ముత్యాల విలువైన మూటలు, బలమైనవి బ్రతికించేవి, బలమైనవి బ్రతికించేవి, కోట్లు చెల్లించిన ఎచట దొరకనివి, కోట్లు చెల్లించిన ఎచట దొరకనివి, బంగారు యెషువ మాటలు, విలువైన ముత్యాల మూటలు, బంగారు యెషువ మాటలు, విలువైన ముత్యాల మూటలు. మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం.
అదోనై వారు రెండుసార్లు సొలొమోనుకు ప్రత్యక్షమై, నీవు నా నుండి తొలగిపోయావు, నా ఆజ్ఞలను నా మాట వినుము అని హెచ్చరించినను సొలొమోను వారి హృదయము అదోనై వారి యొక్క మార్గము నుండి తొలగిపోయినది కాబట్టి ఆ హెచ్చరికలను సొలొమోను రాజు వినలేదు, వినకుండే. అయితే అదోనై వారు, నేను నీతో చేసిన నా నిబంధనను నీవు గైకొనలేదు కాబట్టి నీ రాజ్యము ఇక నీకుండదు, నీ వద్ద నుంచి తీసివేసి దాసులకు, నీ యొక్క దాసునికి నేను ఇచ్చేదను అని తెలియచేస్తాడు. అలా మళ్ళీ ఒకసారి దావీదును జ్ఞాపకం చేసుకొని, నేను దావీదుకి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా నీ వద్ద నుంచి నేను తీసేయను, కానీ నీ యొక్క సంతానము, నీ యొక్క కుమారుని యొద్ద నుంచి నీ రాజ్యం నేను నీ వద్ద నుంచి తీసివేస్తాను అని మరి ఒకసారి తెలియచేస్తూ ఉన్న సందర్భం. ఆ విధముగా అదోనే వారు సొలొమోనుకు హెచ్చరిక చేశాడు. అంత మాత్రమే కాదు, నేను కోరుకున్న యెరూషలేము నిమిత్తము, దావీదు నిమిత్తము నీకు మొత్తం రాజ్యం తీసివేయకుండా యెరూషలేములోని ఒక గోత్రమునకు నేను ఉంచేదను, ఒక గోత్రాన్ని మట్టికి అధికారాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉంటాను, ఉంచుతాను అని సొలొమోను వారికి తెలియజేస్తున్న సందర్భం. అదోనే వారు ఏదోమీయుడైన హదాదును రేపి విరోధిగా చేసి ఉన్నాడు. ఎలాగునంటే, ఎదోము రాజు ఎవరు అంటే హదాదు ఎదోము రాజు. దావీదు ఏదోమీయుల మీద యుద్ధం చేయుచుండగా సైన్యాధిపతి అయిన యోవాబు చనిపోయిన వారిని అందరినీ పాతిపెట్టుటకు వెళ్ళి అక్కడున్న ఇజ్రాయేలీలందరితో కలిసి అక్కడ ఉన్నటువంటి ఏదోములో ఉన్నటువంటి మగవారిని అందరినీ కూడా హతము చేస్తూ ఉన్న సందర్భంలో ఈ హదదు చిన్న కుమారుడు, హదదు చిన్నవాడు. అలా హదదు అతని తండ్రి పారిపోయి ఐగుప్తులో నివాసం చేస్తున్నట్లుగా చేసి ఉండెను అని తెలియజేస్తూ ఉన్నారు. వీరిద్దరూ కూడా పారాను దేశము నుండి ఐగుప్తు రాజు యొద్దకు వెళ్ళగా ఐగుప్తు రాజు వీరికి ఇల్లు, ఆహారము, భూమి ఇచ్చి వారిని రక్షించినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆమేన్.